ఒక సైనికుడు చాలా రోజుల పాటు ప్రశాంత మహాసముద్రంలో అలలతో కొట్టుకుపోతూ ఉండిపోయాడు. అతను మరణమంతనున్న సమయంలో ఒక నిర్జన ద్వీపం కనిపించింది. వెంటనే సముద్రంలో దూకి తన రబ్బరు పడవని లాగుకుంటూ తీరానికి తెచ్చాడు. ఆ తర్వాత తన శక్తినంతా ఉపయోగించి పరుగెత్తుకుంటూ అడవిలోకి చేరుకున్నాడు. అక్కడ ఒక చిన్న వాగు కనిపించింది. వంగి నీళ్లు తాగుతూ ఉండగా తలెత్తి చూసినప్పుడు ముందర కొన్ని గుడిసెలు కనపడ్డాయి. పరిస్థితి ఏమిటో తెలుసుకోవడానికి బూట్లు మెడలో వేసుకుని నీటిలో మునిగి నిశ్శబ్దంగా మరోవైపు చేరాడు. వెనుక నుంచి బయటకు వచ్చి కత్తి తీసి జాగ్రత్తగా గుడిసెల్లో వెతికాడు. కాని అక్కడ ఎవరూ లేరు. అయితే బయట ఆరబెట్టిన వలలు మనుషులు నివసించిన ఆనవాళ్లు చూపిస్తున్నాయి. ముందుకు వెళ్తూ ఒక చర్చిని చూశాడు. అక్కడ ఒక నన్ శుభ్రం చేస్తూ ఉంది. ఆమె 8 ఏళ్లుగా ఎవరినీ చూడకపోవడంతో ఒక్కసారిగా అతన్ని చూసి ఆశ్చర్యపోయింది. ద్వీపంలో జపాన్ సైనికులు లేరని, తాను మరియు నన్ మాత్రమే ఉన్నారని తెలుసుకున్న సైనికుడు ఊపిరి పీల్చుకున్నాడు. చర్చిలోకి వెళ్లి అలసటతో గోడకు ఆనుకుని నిద్రపోయాడు. రాత్రి మెలకువ రాగానే నన్ మోకాళ్లపై ప్రార్థన చేస్తూ కనిపించింది. సైనికుడు వెంటనే కొవ్వొత్తిని ఆర్పేసి రాత్రివేళ కాంతి వెలిగించరాదని గట్టిగా చెప్పాడు. లేదంటే జపాన్ నౌకలు గమనిస్తాయని అన్నాడు. నన్ క్షమాపణ చెప్పి ఆహారమిచ్చింది. చాలా రోజులుగా ఆకలితో ఉన్న సైనికుడు వెంటనే తిన్నాడు. తాను అమెరికా జలాంతర్గామి అధికారి అని, దానిని జపనీయులు ముంచరని చెప్పాడు. నన్ మాత్రం యుద్ధం నుంచి తప్పించుకోవడాన్ని ఇక్కడే ఉంటానని చెప్పింది. ఆహారం బాధ్యతను సైనికుడు తీసుకున్నాడు. వెదురు కోసి కర్రలు చేసి నన్తో కలిసి పడవలో చేపలు పట్టడానికి వెళ్లాడు. వారికి ఒక తాబేలు దొరికింది. చాలా శ్రమ తర్వాత దానిని పట్టుకుని ఇద్దరూ తిని ఆకలి తీర్చుకున్నారు. అదే సమయంలో ఆకాశంలో జపాన్ విమానం శబ్దం వినిపించింది. సైనికుడు నన్ను కూలద్రోయి ఆకులతో కప్పేశాడు. ఇది గూఢచారి విమానం. త్వరలోనే జపనీయులు ద్వీపాన్ని ఆక్రమిస్తానని చెప్పాడు. వీరిరువురు ఒక గుహలో దాగారు. రాత్రికి జపనీయులు బాంబులు వేశారు. నన్ భయంతో వణికింది. కాని సైనికుడు ధైర్యం చెప్పాడు. ఉదయానికి బయటకు వచ్చినప్పుడు అన్నీ ధ్వంసమైపోయినట్టు కనిపించింది. వెంటనే జపాన్ యుద్ధనౌకలు చేరి వందలాది సైనికులు ద్వీపానికి దిగారు. వీరిద్దరూ మళ్లీ గుహలో దాక్కుని 3 రోజుల పాటు ఆకలితో ఉన్నారు. ఆకలితో విసిగిపోయిన నన్ లొంగిపోతానని చెప్పింది. కాని సైనికుడు అలా చేయవద్దని అన్నాడు. ఎందుకంటే లొంగిపోవడం అంటే మరణమే. రాత్రి చేపలు పట్టడానికి వెళ్లిన అతన్ని జపాన్ గస్తీ పడవ చూసినా అతను తప్పించుకుని ఒక చేప తెచ్చాడు. మంట వేయలేకపోవడం వారు మాంసం ముడి చేప తిన్నారు. కొన్ని రోజుల తర్వాత సైనికుడు శత్రు శిబిరంలోకి వెళ్లి డబ్బా ఆహారమని దొంగిలించాడు. అక్కడ ఇద్దరు జపాన్ సైనికులు రాత్రంతా ఆట ఆడుతూ ఉండగా దాక్కోవాల్సి వచ్చింది. ఉదయానికి తిరిగి నన్ దగ్గరికి వచ్చాడు. ఆ దొంగిలించిన ఆహారంతో అరమాసం గడిపారు. ఒకరోజు జపాన్ సైనికులు ఆకస్మికంగా ద్వీపాన్ని ఖాళీ చేసి చాలా ఆహారం, సామాగ్రి వదిలేశారు. ఇప్పుడు వీరిద్దరి మధ్య సన్నిహిత్యం పెరిగింది. రాత్రికి సైనికుడు ప్రేమను వ్యక్తం చేశాడు. నన్ తిరస్కరించింది. మరుసటి రోజు ఆమె అంగీకరించినా సైనికుడు క్షమించమని, నిన్న తప్పు చెప్పానని అన్నాడు. నన్ మౌనం వహించింది. తరువాతి రాత్రి అతను మద్యం తాగి తప్పుగా ప్రవర్తించాడు. దీనితో బాధపడి నన్ వర్షంలో ఏడుస్తూ బయటకు పారిపోయింది. ఉదయం సైనికుడు ఆమెను అడవిలో మూర్ఛపోయి కనిపించి తీసుకొచ్చాడు. అప్పుడే మళ్లీ జపాన్ యుద్ధనౌకలు చేరుకున్నాయి. ఇద్దరు గుహలో దాక్కున్నారు. నన్ జ్వరంతో మూర్ఛలో పడిపోయింది. సైనికుడు తన ప్రాణాలను పణంగపెట్టి జపాన్ శిబిరం నుంచి దుప్పట్లు దొంగిలించి ఒక సైనికుడిని కూడా చంపాడు. కొన్ని రోజులతో జపానీయులు అతన్ని పట్టుకోవడానికి అడవికి నిప్పు పెట్టారు. సైనికుడు నన్ను గుహలో దాచిపెట్టి తానే కత్తితో బయట నిలబడ్డాడు. అప్పుడే ఆకాశం నుంచి భారీ బాంబులు వర్షం కురిపించాయి. అవి మిత్రదేశాల దాడులు. సైనికుడు అవకాశం చూసుకుని జపాన్ తుపాకులను ధ్వంసం చేశాడు. మరుసటి రోజు అమెరికా సైన్యం సులభంగా ద్వీపాన్ని స్వాధీనం చేసుకుంది. గాయపడిన సైనికుడిని స్ట్రెచర్పై తీసుకెళ్లగా అందరూ సల్యూట్ చేశారు.